హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ టూ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. రింగ్ బీన్స్ నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. వైట్ బీన్స్ నలభై మూడు రూపాయలు, ఫార్టీ త్రీ రూపీస్. మిర్చి అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. బీరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. కాకరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. సొరకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఏడు రూపాయలు, seven rupees. Sweet corn A grade పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, twenty one piece bag two fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట పది రూపాయలు, eighteen K G bag one ten rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఐదు వందల యాభై రూపాయలు, forty seven K G bag five fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయలు పలికాయి.